Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో కమ్మనైన మృదువుగా ఉండే తెలుగువారందరికీ ఇష్టమైన బాగా తెలిసిన రైస్ ఐటెం Kobbari Annam ఎలా చేయాలో చూపించబోతున్నానండి. Kobbari Annam హెల్త్కి మంచిదండి. ఎందుకంటే మనం కొబ్బరి పాలతో రెడీ చేస్తాం కాబట్టి దాంట్లో ఉన్న మంచి కొవ్వులు హెల్త్కి ఎంతో మంచిది. దానికోసం నేను కిలో బాస్మతి రైస్ని తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో ఆ కిలో బియ్యం 3 గ్లాసుల వరకు అయ్యిందండి. దాన్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఈ సైజు కొబ్బరికాయలను మూడింటిని తీసుకుని వాటిని ముక్కలుగా చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలతో మనం కొబ్బరి పాలను అయితే ఇప్పుడు రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని కొన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పాలని స్ట్రైనర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ మనం ఇలా స్ట్రైన్ చేసుకుని మనకు కావలసిన క్వాంటిటీలో మనం కోకోనట్ మిల్క్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. నేనైతే 3 గ్లాసులు రైస్ వేసాను కాబట్టి 6 గ్లాసుల కోకోనట్ మిల్క్ ఇలా రెడీ చేసుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని అది మరిగిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా అండి, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, యాలకులు, స్టార్ పువ్వు, అలాగే బండ పువ్వు, సాజీరా, మరాఠీ మొగ్గ, ఒక స్టార్ పువ్వు, అలాగే కొన్ని లవంగాలు, వీటన్నిటినీ ఆయిల్లో వేసుకుని కొద్దిగా వేగనివ్వాలండి. వాటితో పాటు కొన్ని బిర్యానీ ఆకులను కూడా వాటిలో యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటిని బాగా వేగనివ్వాలి ఆయిల్లో. అలాగే సన్నగా తరిగిన కొన్ని ఉల్లిపాయ ముక్కలు వాటిలో వేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేగనివ్వాలి కొద్దిగా. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా వేగనిచ్చి అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలనైతే దాంట్లో పోసుకోవాలి.
ఇవన్నిటిని ఒక్కసారి కలుపుకొని అందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కొద్దిగా, కొద్దిగా పుదీనా తరుగును కూడా వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా దాంట్లో అడ్జస్ట్ చేసుకుని దాంతోపాటు కొద్దిగా గరం మసాలాను కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇవన్నిటిని ఒకసారి కలిసేలా కలుపుకుని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ బియ్యాన్ని అందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతటిని ఒక్కసారి కలుపుకుని దాని మీద మూత పెట్టి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అవి 5 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరకు వచ్చేస్తుంది, వాటర్ అంతా ఇంకిపోయి. ఆ తర్వాత ఇంకో 10 మినిట్స్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా 10 మినిట్స్ అయిన తర్వాత మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఇలా డ్రై డ్రైగా అవుతుందండి. దాని మీద కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా తరుగు మనం చల్లుకుంటే కమ్మనైన హెల్దీ అయిన Kobbari Annam రెడీ అయిపోతుందండి. ఏదైనా ఫెస్టివల్ టైంలో కానీ, వీకెండ్స్లో కానీ, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ వెంటనే ఈజీగా చేసుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. తెలుగు వారందరి స్పెషల్ డిష్ ఇది Kobbari Annam అండి.